భారతదేశంలో ఉన్న ఈ మూడు శివలింగాల కోసం మీకు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఒకటోవది, ఈ ఆలయంలోకి ఎక్కడెక్కడి నుండో తాంత్రికులు వచ్చి ఇక్కడ ధ్యానం చేస్తూ దెయ్యాలను విడిపిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో ఉన్న Shiva కి ప్రతిరోజు శ్మశానంలో నుండి భస్మాన్ని తెచ్చి ఈ లింగం పైన వేస్తారు అని చెప్తుంటారు. ఈ ఆలయంలో సాక్షాత్తు ఆ మహాకాలుడే నివసించేవాడని చెప్తారు. ఈ ఆలయం పేరు మహాకాళేశ్వర శివలింగం. ఇది ఉజ్జయిన్లో ఉంది. రెండవది, తమిళనాడులో ఉన్న ఈ శివలింగం ప్రపంచంలోనే అతిపెద్ద శివలింగం. ఈ లింగంను ముప్పై అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ శివలింగం గ్రానైట్ తో చేశారు. ఇక్కడ ఆశ్చర్యపోయే విషయం ఏంటి అంటే ఈ ఆలయం చుట్టుపక్కల గ్రానైట్ రాళ్ళు అస్సలు లేనే లేవు. కానీ ఈ లింగాన్ని ఎక్కడ నుండి తెచ్చి ప్రతిష్ఠించారో కూడా ఇప్పటికీ ఎవరూ కనిపెట్టలేకపోయారు. ఈ ఆలయం పేరు బృహదీశ్వర మందిరం. ఇది తమిళనాడులో ఉంది. ఇక మూడవది, ఈ శివలింగం చాలా ప్రత్యేకమైనది. ఎందుకు అంటే ఈ లింగం స్వయంగా ఈ చోటనే వెలిసింది అని చెప్పుకుంటారు. ఈ చోటు ఒకానొక సమయంలో శివపార్వతులు కార్తికేయుడిని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చారని చెప్తారు. ఈ ఆలయం పేరు శ్రీశైల మందిరం. ఇది ఆంధ్రప్రదేశ్ లో ఉంది.